సో ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. మీరు దేవుడి వాక్యాన్ని తెలుసుకోవాలంటే మీకు ఒక పుస్తకం చదివితే రాదు, మీరు ఒక సెమినరీకి వెళ్తే రాదు, మీరు ఒక చర్చికి వెళ్తే రాదు. మీ హృదయములో దాని యొక్క రహస్యం ఉంది. మీ హృదయము దేవుడి చిత్తము కొరకు సిద్ధపరచబడి తెలుసుకుని చేయడానికి ఆశ కలిగి ఉంటే దేవుడు తన చిత్తాన్ని మీకు అంచెలంచెలుగా బయలుపరుస్తాడు, మొత్తం అంతటిని మీకు చూపిస్తాడు. సువార్తల్లో మీరు జాగ్రత్తగా చదివితే రెండు వర్గాలు కనబడతాయి. Two groups of people, two categories of people కనబడతారు. కొంతమంది యేసు బోధ చేసే ప్రతి సమయంలో ఆయన పాదాల దగ్గర కూర్చొని చాలా ప్రశాంతంగా వింటారు, పల్లెత్తు మాట ఆయన్ని అడగరు, ఆయన చెప్పిందంతా వింటారు, వాటిని తీసుకొని గుండెల్లో మరి పోగేసుకుంటారు, ఆ తర్వాత ప్రవర్తనలోనికి తెచ్చేసుకుంటారు. కానీ కొంతమంది ఆయన బోధ చేస్తున్నప్పుడు కూర్చోరు, ఆయన ముందు నిలబడి ఉంటారు. ఈయన బోధలో ఎక్కడ తప్పు పడదామా, ఎక్కడ ఇన్ని నిలదీద్దామా, ఎక్కడ సమాజ మందిరంలో పరువు తీద్దామా, ఎక్కడ ఇన్ని ఖండిద్దామా, ఎక్కడ ఇన్ని దొరకబుచ్చుకుందామా, ఎక్కడ ఇన్ని అంతమొందిద్దామా అనేటువంటి రీతిలో ఉంటారు. వీరు పరిసయ్యులు. మరియ యేసు పాదముల దగ్గర కూర్చొని బోధ విన్నది కనుక ఆయన్ని గొప్పగా ఆరాధించగలిగింది. కానీ పరిసయ్యుల్లో ఒక్కడు కూడా ఆయన్ని ఆరాధించినటువంటి అనుభవంలో మనకు పెద్దగా కనిపించరు. ఎందుకంటే వాళ్ళు నిలబడతారు, తప్పులు పట్టడానికే ఆ పని చేస్తారు. సో వాళ్ళందరూ దేవుడి యొక్క ఉద్దేశంలోనికి రాకుండా నశించిపోయారు. ఈ రోజున కూడా రెండు గ్రూప్సే ఉంటాయి. మీరు ఏదైనా థియలాజికల్ సబ్జెక్ట్ తీసుకోండి, ట్రినిటీ గురించి తీసుకోండి, లేకపోతే గాడ్స్ సావరినిటీ గురించి తీసుకోండి, లేకపోతే హోలీనెస్ గురించి తీసుకోండి, లేకపోతే men and women's role in the church leadership గురించి తీసుకోండి, ఏదైనా తీసుకోండి, రెండు గుంపులు ఉన్నాయి. కొంతమంది వాక్యం చెప్తోంది కదా, మేము తప్పకుండా వాక్యానికి మమ్మల్ని అప్పగించుకుంటాం, అదే సత్యం, అదే మాకు కావాలి చాలు అని బతుకుతారు. కొంతమంది ప్రతిదాన్ని అడుగుతుంటారు, ఇది ఇట్లా ఎందుకు, అది అట్లా ఎందుకు, దీని ఇంటర్ప్రిటేషన్ ఇట్లాగే ఎందుకు ఉండాలి, అది అట్లా ఎందుకు ఉండకూడదు, ఇది ఒకప్పటికి, ఇది ఒక సాంప్రదాయానికి, ఇప్పుడున్న కాలానికి ఇది ఎట్లా పనిచేస్తుంది అనేటువంటి నానా రకాలైనటువంటి హ్యూమన్ రీజనింగ్ని, వారికి ఉన్నటువంటి మూర్ఖత్వం అంతటిని వారి మాటల్లో బయట పెట్టేసుకుని వారు యేసుకు లొంగకుండా, ఆయన చిత్తాన్ని చేయకుండా ప్రశ్నలు అడుగుతూ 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 ఒక రోజున చచ్చిపోతారు, పాతి పెట్టేస్తారు. అందుకనే దేవుడు ఒక మాట అన్నాడు సామెతల గ్రంథంలో 3వ అధ్యాయం 5వ వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము. సో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. ప్రతి మనిషికి, చిన్నోడికి పెద్దోడికి ఉన్నటువంటి పెద్ద బలహీనత ఏంటంటే వెంటనే స్వబుద్ధిని ఆధారం చేసేసుకుంటారు. దేవుడి వాక్యం చేతుల్లో ఉంది, దేవుడి వాక్యం చెవుల్లో వినపడుతుంది, కానీ వారు దేవుడి వాక్యము చేతుల్లో ఉన్నదాన్ని చూడరు, చెవుల్లో వినపడుతున్న దాన్ని పట్టించుకోరు. వారి బతుకంతా వారి స్వబుద్ధి మీద ఆధారపడి ఉంటుంది.